Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం ఎంతోమంది యాత్రికులు అమర్నాథ్ యాత్రకు వెళ్ళి వస్తూ ఉంటారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అమర్నాథ్ యాత్ర ఎంతో సాహసంతో కూడుకున్న యాత్ర. అయినా సరే వెనుకడుగు వేయకుండా ఎంతోమంది భక్తులు ఆ మహాదేవుని శివలింగం చూడడం కోసం ప్రాణాలకు తెగించి ఈ యాత్రను చేపడుతూ ఉంటారు. ఆ మహాదేవుడు కూడా తన భక్తులకు ఎటువంటి హాని జరగకుండా చూసుకుంటూ ఉంటాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు మనం ఆ పవిత్ర పుణ్యక్షేత్రమైన అమర్నాథ్ గుహ గురించి తెలుసుకోబోతున్నాం. శివుడు నడయాడిన పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడేదే ఈ అమర్నాథ్ గుహ. ఇది చాలా పురాతనమైన గుహగా పేరుగాంచింది. ఈ గుహ జమ్మూ కాశ్మీర్లో ఉంది అన్న విషయం మనలో చాలామందికి తెలుసు. ఇక్కడ స్వయంభువుగా వెలిసిన శివలింగాన్ని చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాదు, ఇక్కడ ఆలయంలో ఎన్నో అద్భుతాలు కూడా జరిగాయని భక్తులు చెబుతారు. ఫ్రెండ్స్, అమర్నాథ్ యొక్క ఈ పవిత్ర గుహ శ్రీనగర్ నగరానికి దాదాపు 135 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది సముద్ర మట్టానికి దాదాపు 14,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఫ్రెండ్స్, అసలు ఈ అమర్నాథ్ ఆలయం లోపల ఎవ్వరికీ తెలియకుండా సీసీటీవీ అమర్చి లోపల ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేసిన సమయంలో అసలు ఏం జరిగింది, ఎటువంటి రహస్యాలు వెలుగులోకి వచ్చాయి అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పే ఈ వింత సంగతులు మీరిప్పటి వరకు ఎక్కడా విని ఉండకపోవచ్చు. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, అమర్నాథ్ గుహ ఎంత అంతు చిక్కని ప్రదేశం అంటే, అమర్నాథ్ గుహలో మంచుతో చేసిన శివలింగం ఎలా తయారవుతుందో అన్న విషయాన్ని ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ప్రతి సంవత్సరం అమర్నాథ్ ఆలయం 2 నెలలు మాత్రమే తెరుచుకుంటుంది. మిగిలిన సంవత్సరం పొడవునా ఆలయం మూసివేయబడుతుంది. ఫ్రెండ్స్, అమర్నాథ్ గుహ లోపలి లోతు 19 మీటర్లు, వెడల్పు 16 మీటర్లు, గుహ యొక్క ఎత్తు దాదాపు 13 మీటర్లు. ఒక్కసారి ఈ పవిత్ర గుహను సందర్శిస్తే వారు స్వయంగా స్వర్గానికి వెళతారని భక్తుల నమ్మకం. ఆ మహాదేవుని అద్భుతం వల్ల ఈ గుహ లోపల ఒక శివలింగం స్వయంచాలకంగా ఏర్పడుతుంది అన్న విషయం తెలుసా మీకు? అవును, మీరు విన్నది నిజమే. ఈ శివలింగం స్వయంచాలకంగా తయారు చేయబడుతుంది. దీనిని భారతదేశంతో పాటు ప్రపంచంలోని అనేక ప్రదేశాల నుండి ప్రజలు చూడడానికి వస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, అసలు ఈ అమర్నాథ్ గుహను ముందుగా ఎవరు కనిపెట్టారు అనే విషయం మీలో ఎవరికైనా తెలుసా? తెలీదు కదా. అయితే ఇది ఎవరు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఫ్రెండ్స్, అసలు అమర్నాథ్ గుహ చరిత్ర ఏంటి తెలుసుకుందాం రండి. కాశ్మీర్ లోయను రాజా ఋషి కాశ్యప పాలించేవాడు. అక్కడే తాను తన కొడుకులతో నివసిస్తూ ఉండేవాడు. మీకు తెలుసా, ప్రాచీన కాలంలో ఒకనాడు ఈ కాశ్మీర్ లోయ మొత్తం కూడా మునిగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఆ రాజు మునిగిపోయిన ఆ నగరాన్ని బయటపడేసేందుకు ఆ సరస్సును చిన్న చిన్న నదులుగా చేసి ప్రవహింపచేశాడని చెప్తారు. అదే సమయంలో భృగు మహర్షి హిమాలయ పర్వతాలకు ప్రయాణిస్తున్నాడు. అదే సమయంలో ఒక పక్క రాజు చేసిన పని వలన చుట్టూ నీటి ప్రవాహం తగ్గడం మొదలైంది. అప్పుడే ఈ హిమాలయ పర్వతం మీద శ్రీఖండ్ బయటకు కనిపించింది. భృగు మహర్షి ఈ విధంగా మొదట అక్కడ ఈ అమర్నాథ్ గుహను మరియు అందులోని శివలింగాన్ని మొదటగా చూశాడని పురాణాల్లో చెప్పబడింది. శివుడు ఇక్కడ తపస్సు చేసినందున అప్పటి నుండి ఈ ప్రదేశం శివారాధన మరియు ప్రయాణానికి అనువుగా మారిందని చెప్తారు. అయితే మరొక పురాణంలో మాత్రం ఇది వేరేలా ఉంటుంది. బూటా మాలిక్ అనే ఒక ముస్లిం ఈ అమర్నాథ్ గుహను కనుగొన్నాడని చెబుతారు. పురాణాల ప్రకారం ఈ బూటా మాలిక్ అనే గొర్రెల కాపరి తన మేకలను మేపుకుంటూ ఒకరోజు వెళ్తూ వెళ్తూ దారి తప్పిపోయాడట. అలా వెళుతూ దారి తప్పిపోయి అడవిలోకి వెళ్ళిపోయాడట. అక్కడంతా కూడా నిర్మానుష్యంగా ఉంది. అయితే అప్పుడే వెనక్కు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నప్పుడు అప్పుడు ఆ సమయంలో ఒక సన్యాసి వేషంలో వచ్చిన వ్యక్తి ఇతనికి ఒక కట్టె ఇచ్చి తన ఇంటికి వెళ్లాల్సిన మార్గం చెప్పి వెనక్కి పంపించాడట. ఆ గొర్రెల కాపరి ఇంటికి చేరుకున్నాడు. ఆ తరువాత చూస్తే ఆ కట్టె చిన్న చిన్న వజ్రాలుగా రూపాంతరం చెందింది. అది చూసిన అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే ఆ తరువాత రోజు బూటా మాలిక్ ఆ సన్యాసి కనిపించిన ప్రదేశానికి తిరిగి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడు ఈ బూటా మాలిక్ ఇక్కడే ఒక శివలింగాన్ని నిర్మించాడు అని చెప్తారు. అందుకే ఈ ప్రదేశానికి వచ్చేవారికి భోలేనాథ్ స్వామి దర్శనమిస్తాడని నమ్ముతారు. అసలు ఇదంతా పక్కన పెడితే అసలు ఇంత ఎత్తులో ఇక్కడ ఈ కొండపైన ఈ మంచు శివలింగం ఎలా తయారవుతుంది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ గుహ చుట్టుకొలత 150 అడుగులు కాగా పైనుంచి మంచు నీటి చుక్కలు ఎప్పుడూ కారుతూనే ఉంటాయి. ఇక్కడ మధ్యలో ఉన్న ఈ 10 అడుగుల పొడవైన శివలింగం పైనుంచి పడుతున్న మంచు బిందువుల నుండి ఏర్పడుతుంది. గుహ మధ్యలో మనం చూసే విధంగా ఒక మంచు బుడగ ఏర్పడుతుంది. ఇది 15 రోజుల వరకు కొద్ది కొద్దిగా పెరుగుతూనే ఉంటుంది. చంద్రుడి వెలుగు పడినంత వరకు పెరుగుతుంది. చంద్రుడి వెలుగు తగ్గిపోయిన తర్వాత అది తగ్గిపోతుంది. ఈ శివలింగం ఘనమైన మంచుతో తయారవుతుందని మనకు తెలుసు. మీకు తెలుసా, అమర్నాథ్ శివలింగం నుంచే వినాయకుడు, భైరవుడు, పార్వతి యొక్క లింగాలు కూడా ఏర్పడతాయి.
అమర్నాథ్ గుహకు సమీపంలో ఈ ఒక్క గుహ మాత్రమే కాదు, ఈ నది గుండా వెళితే ఇక్కడ అనేక చిన్న చిన్న గుహలు మనకు కనిపిస్తాయి. ఈ ప్రదేశంలోనే మహాశివుడు పార్వతీదేవికి అమర కథను బోధించాడని చెప్తారు. ఫ్రెండ్స్, మరి మీకు తెలుసా, ఇక్కడ పూజలు చేయడానికి వెళ్లే భక్తులందరికీ ఒక జత పావురాలు కనిపిస్తాయట. ఈ జంట మరెవరో కాదు, శంకరుడు పార్వతీదేవి అని. ఈ జంటను చూసిన ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడతారని చెప్తారు. ఫ్రెండ్స్, అమర్నాథ్ ఆలయం 2 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన 10 నెలలు మూసివేయబడుతుంది. అయితే అమర్నాథ్లోని శివలింగం మంచుతో ఎలా తయారవుతుందో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. కేవలం ఆ దేవదేవుడికి మాత్రమే తెలుసు. ఫ్రెండ్స్, రక్షాబంధన్ పౌర్ణమి రోజున ఆ మహాశివుడు స్వయంగా ఈ గుహను సందర్శిస్తాడని నమ్ముతారు. అమర్నాథ్ గుహను పురావస్తు శాఖ 5000 సంవత్సరాల పురాతనమైనదిగా పరిగణిస్తుంది. ఈ గుహ మహాభారత కాలంలో కూడా ఉంది. కానీ వారి అంచనా తప్పు కావచ్చు. ఎందుకంటే 5000 సంవత్సరాల క్రితం ఒక గుహ ఉన్నప్పుడు అంతకు ముందు గుహ లేదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఈ హిమాలయాలు, ఈ పురాతన పర్వతాలు లక్షల సంవత్సరాల నాటివని మనకు తెలుసు కదా. వీటి ప్రకారం చూస్తే ఈ గుహ దాదాపు 12 నుండి 13,000 సంవత్సరాల క్రితం నిర్మించబడి ఉండాలి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, మహాభారత కాలం నుంచి ఈ అమరనాథ్ యాత్ర కొనసాగుతోంది. బౌద్ధుల కాలంలో కూడా ఈ మార్గంలో ప్రజలు ప్రయాణించిన ఆధారాలున్నాయి. అమర్నాథ్ గుహలో ఓ వ్యక్తి చాకచక్యంగా సీసీ కెమెరాలను అమర్చినట్టు యూట్యూబ్లో పలు వీడియోలు మనం చూశాం. అయితే అసలు ఇందులో నిజమెంత? ముందుగా ఆ కథ ఏంటో నేను మీకు చెప్తాను. ఆ వ్యక్తి పేరు మహేష్. అతను జమ్మూకి చెందినవాడు. అమర్నాథ్ గుహలో రహస్యంగా సీసీ కెమెరాను ఏర్పాటు చేశారని, అయితే ఎవరైనా చూస్తే పెద్ద ప్రమాదం జరుగుతుందని ఎంతగానో భయపడ్డాడు. ఆలయాన్ని మూసివేయడానికి ఇంకా 3-4 రోజుల సమయం ఉంది. ఆలయం తెరిచిన ఈ 2 నెలల్లో అమర్నాథ్లో భారీ జనసందోహం ఉంటుంది. ఎందుకంటే భక్తులు తమ మహాదేవుడిని ఈ 2 నెలల్లో అంటే జూలై, ఆగస్టు నెలల్లో మాత్రమే చూడగలరు. ఆ తరువాత ఆలయ తలుపులు మూసే సమయం ఆసన్నమవుతుంది. ఆలయం సమీపంలో చాలామంది సాధువులు ధ్యానంలో నిమగ్నమై సాధన చేస్తూ ఉంటారు. అయితే ఒక సన్యాసి మాత్రం గుడి తలుపులు మూసివేసే చివరి రోజున అమర్నాథ్ గుహకు వెళ్లారు. మహేష్ కూర్చుని ఈ సంఘటనలన్నీ సీసీటీవీలో చూస్తున్నాడు. గుడి తలుపులు మూసే సమయం ఆసన్నమైంది. భక్తులంతా ఆ దేవదేవుని దర్శనం ముగించుకుని తిరిగి వెళ్ళిపోయారు. కానీ ఎంతసేపటికి ఆ సన్యాసి బయటకు రాలేదు. ఆఖరుకు ఆలయ ద్వారాలు మూసివేశారు. అయితే మహేష్ ఈ విషయాన్ని గమనించాడు. కానీ ఎవ్వరికీ చెప్పలేదు. ఎందుకంటే చెప్తే సీసీటీవీ విషయం తెలిసిపోతుంది అని భయపడ్డాడు. ఆలయం మూసివేసిన 6 రోజుల తర్వాత మహేష్ మళ్లీ ఆ సన్యాసిని చూశాడు. సన్యాసి మహాదేవుని శివలింగం పక్కన కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. వారం రోజుల తర్వాత ధ్యానంలో నిమగ్నమైన ఆ సాధువు శరీరం నెమ్మదిగా తగ్గుతోందని మహేష్ గమనించాడు.
ఏమీ తినకపోవడం వల్ల సన్యాసి బలహీనంగా ఉన్నాడని, అందువల్ల అతని శరీరం తక్కువగా కనిపిస్తుందని మహేష్ మొదట భావించాడు. ఇదే విధంగా కొన్ని నెలల పాటు కనిపించగా దాదాపు 3 నెలల తర్వాత ధ్యానంలో కూర్చున్న ఆ బాబా పాదాలు మాయమైపోవడాన్ని గమనించాడు మహేష్. కొద్దిసేపటి తర్వాత చూస్తే ఆ సన్యాసి గాల్లో తేలుతూ కనిపించాడు. 6 నెలల తర్వాత సన్యాసి చేతులు కూడా మాయమయ్యాయి. ఈ దృశ్యాన్ని సీసీటీవీలో నుంచి చూసిన మహేష్ తీవ్ర మనస్తాపానికి గురై ఆ తర్వాత అస్వస్థతకు గురయ్యాడు. ఏడాది పూర్తి చేసుకున్న అమర్నాథ్ ఆలయం మరో 10 రోజుల్లో తెరుచుకోబోతోంది. అప్పుడే మహేష్ గమనించాడు, గత ఏడాది కాలంగా ధ్యానంలో కూర్చున్న సాధువు నెమ్మదిగా కనిపించకుండా పోయాడు. దీంతో షాక్కి గురైన మహేష్ ఆలయ పూజారి వద్దకు వెళ్ళి అసలు విషయం మొత్తం చెప్పాడు. అప్పుడు ఆ పూజారి మహేష్తో, ఆ సాధువు మామూలు సన్యాసి కాదు, మహాదేవుని రూపంలో ఈ భూమి మీద ఉన్న ఆయన మహాదేవుని ధ్యానం ద్వారా కనుమరుగై సిద్ధస్థితికి చేరుకున్నాడు. మానవ జీవితానికి సంబంధం లేని చోట అతను మరియు అతని మహాదేవుడు మాత్రమే అక్కడ నివసిస్తున్నారు. ఇది విన్న మహేష్ మ్రాన్ పడిపోయాడు. స్వయంగా ఆ మహాదేవుని చూశానని తెలిసి మహేష్ మైమరిచిపోయాడు. ఈ కథలో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ ఆ మహాదేవుని లీలలు మాత్రం ఎవ్వరూ ఊహించలేనివి. ఫ్రెండ్స్, మీకు ఈ కథ ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.